ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల Tirupati దేవస్థానం ఈవోగా తిష్ట వేసుకుని అధర్మ పాలన చేస్తున్న టీటీడీ ఈవో ధర్మారెడ్డిని వెంటనే బదిలీ చేయాలని, పవిత్ర పదవికి ఆయన అనర్హుడని బీజేపీ నేతలు వరప్రసాద్, పొనగంటి భాస్కర్, సుబ్బు యాదవ్, దేవా నాదమునిలు విమర్శించారు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ, తాము ప్రశ్నిస్తే గూండాల చేత మీడియా ద్వారా మాటల దాడులు చేయిస్తారా అని వైకాపాను ప్రశ్నించారు. తాము చేసిన ఆరోపణల్లో నిజాలు ఉన్నాయన్నారు. అలాగే తమ ప్రశ్నలకు మీ దగ్గర సమాధానాలు ఉంటే, మీ వైపు ధర్మం ఉంటే, వైసీపీకి మీరు కొమ్ము కాయకుంటే తిరుమల శ్రీవారి సన్నిధి లేక కాణిపాక ఆలయాల్లో ప్రమాణం చేయగలరా అంటూ, అలాగైతే తాము కూడా ప్రమాణం చేసి తమ నేతలు చేసిన ఆరోపణల్లో నిజాలు ఉన్నాయని నిరూపిస్తామని సవాల్ విసిరారు.
మేమే ఉన్నతంగా ఉన్నాం, మిగతా వాళ్ళందరూ దొంగలని చెప్పుకుంటే మీరు కూడా బహిరంగ చర్చకి రండి. మేము కూడా ఏ రకంగా మీ మీద ఆరోపణలు చేస్తున్నామో ఆ ఆరోపణలు ఒకసారి వచ్చి మీరు బహిరంగ వచ్చి నిరూపించుకోండి. మీరు మాట్లాడుకోకుండా మీకున్నటువంటి అనుకూల పత్రికలో మీకున్నటువంటి ఏదో అరొకరు నాయకులు పెట్టించుకొని మా మీద కూడా బురదలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము కూడా బహిరంగ చర్చకి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఏ రకంగా మీరు ఈ టెండర్లో కూడా ఎంత వాటాలు మీరు ఎవరెవరికి ఇచ్చారో కూడా మా దగ్గర ఉన్నాయి. మేము కూడా వచ్చి మేము బహిరంగంగా చెప్పగలుగుతాం. మీరు అవి చేయలేదని చెప్పి మీరేం నిరూపించగలుగుతారా? అయ్యా ధర్మారెడ్డి గారు, మీరు కేవలం ఈ దర్శనాల కోసమో లేదా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పు గతంలో కూడా మీరు నంద్యాల ఎంపీ టికెట్ అడిగింది వాస్తవా కాదా? మళ్ళీ ఇప్పుడు మీరు సవాల్ చేస్తున్నారు, మళ్ళీ డిప్యుటేషను మళ్ళీ ఏదో వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ మేము డిప్యుటేషన్ పెంచుకుంటామని చెప్పి మీరు ఎక్కడ చెప్పడం లేదా? మీరు రాండి.